హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీస్ వచ్చేసి చికెన్ కర్రీ అలానే చికెన్ ఫ్రై తయారీ విధానం చూపించబోతున్నాను. ఇక్కడ ఏంటంటే నాకు ఎక్కువ టైం లేదనమాట. పిల్లలేమో ఒకరు ఫ్రై అడిగారు, ఒకరు చికెన్ కర్రీ అడిగారు. అందుకనేసి నేను తక్కువ తక్కువ టైంలోనే ఫ్రై అలానే కర్రీ ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకొని తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు అయితే వేయించుకున్నాను. వేయించుకున్న వాటిలో కొన్ని తీసేసాను పేస్ట్ చేద్దామనేసి. ఇప్పుడు మిగిలిన ఉల్లిపాయల్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత బాగా వేయించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సగం ఉల్లిపాయలు అయితే ఇక్కడ వేసేసాను. మిక్సీ జార్లో వేయించిన ఉల్లిపాయలు, అలానే కొబ్బరి, గసగసాలు, ఒక టమాటా, అలానే కొన్ని జీడిపప్పులు, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకుంటున్నాను. వీటి వల్ల ఏంటంటే మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇక్కడ వచ్చేసి బోన్లెస్ చికెన్ అనమాట. హాఫ్ కేజీ చికెను ఇదంతా కూడా అసలు ఎక్కడ ఎముకలు లేవు, మొత్తం మెత్తని మాంసం శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా బాగా వేగిపోయిన ఉల్లిపాయలు అలానే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, వాటిలో ఈ చికెన్ తెచ్చుకొచ్చి వేసేసాను. ఇందులో మొత్తం చికెన్ అంతా కూడా నేను వేసేసాను. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసేసాను. వేసేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా చీల్చేసి వేసేసాను. వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టుకొని అందులో నీళ్ళు వస్తాయి కదా, ఆ నీటితోటి చాలా వరకు ఉడికిపోతుంది. నీరు వచ్చి ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం పేస్ట్ అయితే తయారు చేసి పెట్టేసుకున్నాం కదా, గసగసాలు అలానే టమాటాలు, కొబ్బరి. కొబ్బరి ఏంటంటే కొంచెం అటు పచ్చిది కాదు ఇటు ఎండిది కాదు, మీడియం సైజ్ తీసుకున్నాను. అంటే మధ్య రకంగా ఉందనమాట, మరీ ఎండిపోలేదు అలానే మరీ పచ్చిది కాదు. ఇప్పుడు ఈ పేస్ట్ తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసాను. చికెన్లో వాటర్ అంతా కూడా చాలా మట్టుకి ఇంకిపోయింది కదా, ఇంకిపోయిన తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకున్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ బాగుంటుంది కలుపుకోవడానికి. నాకు ఇచ్చిన టైం తక్కువ, వాళ్ళు తెచ్చిందే ఒంటి గంటకి తెచ్చారు. ఒకటి ఒకటిన్నర కల్లా కర్రీ అయిపోవాలంటే ఎక్కడ అయిపోతుంది, ఫ్రై చికెను అలానే పచ్చి పులుసు. అందుకనేసి నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి స్పైసీ ఎంత తింటారో అంత అయితే కారం అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ రెండున్నర స్పూన్ వరకు వేసేసాను. వేసేసిన తర్వాత గరం మసాలా అలానే ధనియాల పొడి కూడా వేసేస్తున్నాను, మన చికెన్ మసాలా అనమాట. వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం ఒక నిమిషం పాటు వేగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఇందులో వేసేసాను. వేసేసిన తర్వాత ఈ వాటర్లో మనం కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడకబెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం దగ్గర కంట అయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని మరొకసారి అంతా కలిపేసుకొని చూస్తున్నారుగా ఎంత గ్రేవీ వచ్చిందో. చపాతీలోకి, పూరీలోకి, బగారా రైస్ అలానే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది ఈ gravy curry, chicken gravy curry వచ్చేసి. ఇప్పుడు ఇందులో నుంచి నేను కొంచెం అయితే పక్కన తీసేస్తున్నాను. ఒకరికి ఫ్రై అన్నారు కాబట్టి, ఒకరికి కర్రీ అన్నారు కాబట్టి నేనైతే ఎప్పుడైనా హడావిడిగా ఉన్నప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఇందులోంచి సగం అయితే పక్క తీసేస్తాను గిన్నెలోకి. ఈ విధంగా కర్రీ అడిగిన వాళ్ళకి కర్రీ పక్క తీసేసి, ఎవరైతే ఫ్రై అడిగారో వాళ్ళకి మాత్రం ఇది స్టవ్ మీద ఉంచేసి మంటని హైలో పెట్టేసి బాగా ఇంకిపోనిచ్చేస్తాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చి పులుసు కూడా తయారు చేసేసాను. మీకు నెక్స్ట్ టైం నేను ఫుల్ వీడియో పెడతాను పచ్చి పులుసుది ఎలా తయారు చేసేయాలనేది. ఇక్కడ వచ్చేసి పచ్చి పులుసు అలానే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అనమాట. ఈ సండే స్పెషల్ వచ్చేసి చూస్తున్నారు కదా, కొంచెం హైలో పెట్టేసి మొత్తం అంతా కూడా ఇలా ఇంకిపోనిచ్చేసాను అనమాట. ఇది కూడా మనకి చూడడానికి ఫ్రై లాగా ఉంటుంది. మొత్తం ఆ ముగుడు కంటుకున్న మసాలా అంతా కూడా దగ్గరికి లాగేసుకొని ఇలాగా గరిటెతో అంటే వచ్చేస్తుంది కదా, ఇదంతా కూడా దగ్గరికి లాగేసి మనం బాగా మంటని కొంచెం ఎక్కువ పెట్టేసి బాగా వేపేస్తాను అనమాట. ఇంకా బాగా వేగిపోవాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని కూడా మీరు ఇంకా మంటని హైలో పెట్టేసుకొని కూడా బాగా రోస్ట్ లాగా కూడా చేసేసుకోవచ్చు దీన్ని. చూస్తున్నారు కదా నేను ఎలా చేసేసాను అనేది. ఒకే కర్రీతోటి రెండు రకాలుగా అయితే చేసేసాను. తొందరగా అయిపోవాలనుకున్నప్పుడు ఇది మనకి ఎప్పుడు ఇలా చేయను, ఎప్పుడన్నా అర్జెంట్ అనుకున్నప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. కొంచెం కర్రీ తీసేసి పక్కకి అదే మనం రోస్ట్ లాగా కూడా చేసేది. చూస్తున్నారు కదా, ఇక్కడ అబ్బాయికి వచ్చేసి వాడికైతే కర్రీ ఇష్టం అనమాట, బాబుకి వచ్చేసి, పాపకు వచ్చేసి ఫ్రై ఇష్టం. అందుకనేసి ఇద్దరిని మనం సంతోష పెట్టాలంటే ఇలా ఏదో ఒకటి ప్రయోగాలు చేస్తూ ఉంటాను నేను. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.